ఉండాలి అండ్ స్ట్రేంజర్స్తో ఎలా ఉండాలి, ఎల్డర్స్తో ఎలా ఉండాలి, యంగర్స్తో ఎలా ఉండాలి. So
We are grateful to honor you, sir. Shri Haribabu garu, most sensitive.
Okay, ready sir. Okay sir. Okay, ready sir.
Mummy ఉందా?
ఉంది సార్.
Grand mother.
అమ్మాయి is my 100% strength.
People who are the helping hand is the only Definitely you will get the success.
Yes, Yes, thank you sir.
Wish you all the best.
Thank you sir.
So you are both should be give the more strength to mom. Okay?
Sir, discussions అని చెప్పాను కదా సార్. ప్రతిదీ షేర్ చేసుకోవాలి. అండ్ పిల్లలందరినీ ఆ గ్రూప్లో, అంటే ఒక బెంచ్లో వచ్చేసి వన్ బై వన్ కూర్చోబెట్టకుండా గ్రూప్లో ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళకి సోషల్ మూమెంట్ అనేది అర్థమవుతుంది. అండ్ వాళ్ళకి కావాల్సినవి కూడా టీచర్తో ప్రతి ఒక్కరు షేర్ చేసే విధంగా మిడిల్లో టీచర్ కూర్చుంటారు. అండ్ ఈ ఏంటంటే వాళ్ళు ఎవ్రీథింగ్ మేము ఒకటే పిల్లలకి ఏం చెప్తామంటే what they have in their mind they have to exhibit freely. Thank you sir. Thank you sir. Thank you.
Appeal చేస్తున్నాను, ఒక స్కూల్కే పరిమితం చేయకండి వాళ్ళు. అంటే స్కూల్కి పంపించడం అయిపోయింది, మాకేముంది బాధ్యత. ఎందుకంటే దురదృష్టం మనకు ఇప్పుడు టీవీలో వచ్చినాయి ఈ media, social media, WhatsApp, Instagram, so many మాధ్యమాలు ఉన్నాయి. ఇంటికి వస్తే టీవీ ఆన్ చేస్తే ఒక 100 ఛానల్ ఉంటాయి కావచ్చు. మీ టీవీ, మా టీవీ, పై టీవీ, కింది టీవీ, ఎన్నో ఛానల్స్ ఉన్నాయి దరిద్రం. అందులో ఒక అత్తని ఎట్లా చంపాలి కోడలు చూస్తుంటారు. అంత ఒక దరిద్రమైన ఈ యొక్క సమాజంలో ఒక ప్రేరేపించే విధంగా ఒక భర్తను ఏ విధంగా చేయాలి, లేకపోతే అత్త తల్లి ఉండి భర్తను ఎట్లా విడదీయాలి, అత్తని ఇట్లా సో మెనీ ఈ యొక్క సీరియళ్ళలో నిమగ్నమై ఉంటారు. మీరు దయచేసి మీరు పిల్లలు బడి నుండి రాగానే, స్కూల్ నుండి రాగానే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పిల్లలతో స్పెండ్ చేయాలి.
మినిమం వాళ్ళతో స్పెండ్ చేసి ఈరోజు స్కూల్లో ఏం జరిగింది, ఏం జరుగుతుంది, వారు ఎవరు స్నేహం చేస్తున్నారు అంటే మొక్కై వంగంది మానై వంగున అన్నారు. అంటే ఇప్పటి నుండే మీరు కానీ ఈ చిన్నప్పటి నుండే వాళ్ళను ఒక సిస్టమేటిక్గా తీసుకుపోకుంటే మనకు సమాజానికి వారు చాలా నష్టపోతాం. కాబట్టి ఈ యొక్క ఇన్స్టిట్యూషన్లో ఏదైతే వాళ్ళు టీచర్స్ ఉన్నారో వారు కూడా తప్పనిసరిగా మేడం ఎంతైతే ఒక కమిట్మెంట్తో ఉన్నారో మీరు పనిచేసే వాళ్ళు కూడా అంతే కమిట్మెంట్తో ఉండాలి. ఇది నా స్కూలు, ఇది నా పిల్లలు, పిల్లల కోసం పనిచేస్తున్నాం, శాలరీ కోసం కాదు. శాలరీ అనేది it is a kind of payment, but whereas you should work hard. మీరు ఆ పిల్లల పట్ల వివక్షత లేకుండా మీరు వారి యొక్క స్కిల్స్ని ఇప్పటి నుండే వాళ్ళ ఉన్న టాలెంట్ను మీరు గుర్తించితే తప్పనిసరిగా ఆ టాలెంట్ని బట్టి వాళ్ళు ఏ విద్య ఎటు వెళ్ళగలుగుతారు, ఏం చేయగలుగుతారు అనేది మనం ఇప్పుడే గుర్తించగలుగుతారు. ఆ శక్తి మీలో ఉన్నది.
అంతే ఆత్మీయతతో స్వీకరించి నా కోసం వచ్చిన మీ అందరికీ నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. సో ఒకటి, స్కూల్ రన్ చేస్తున్నాము, ఓకే. స్కూల్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాము, ఓకే. సో ఎస్టాబ్లిష్ చేయడము వేరు, ఒక గోల్ వేరు, ఒక ప్యాషన్ వేరు, ఇంట్రెస్ట్ వేరు, లైఫ్ ఏం వేరండి. సో మా సాయి బోధి వృక్ష, మా సాయి బోధి వృక్ష అని అంటే ఒక బుద్ధుడు బోధి వృక్షం కింద జ్ఞానాన్ని పొంది తను ఆ జ్ఞానాన్ని పలువురికి పంచే ఒక బోధి వృక్షాన్ని మేము మా స్కూల్ నేమ్గా పెట్టుకున్నాం. సో నేను దీనికి ఒక చిన్న స్టోరీ చెప్తాను, ఎక్కువగా ల్యాగ్ చేయకుండా. ద్రోణాచార్యుడి అబ్బాయి అశ్వత్థామ, తర్వాత శిష్యుడు అర్జునుడు ఉంటారు. సో వాళ్ళిద్దరూ శిష్యులే ద్రోణాచార్యునికి. కానీ ఇక్కడ పితృవాత్సల్యం ఎక్కువ అయిపోయి అశ్వత్థామకి కొంచెం ఎక్కువగా దానికి కావలసిన కొన్ని విద్యలు ఎక్కువగా నేర్పించడం, అదంతా.